ఆమె పేరు లక్ష్మి. ఆమె ఊరు పట్టుదల. అదేంటి అని ఆశ్చర్యపోతున్నారా? స్వరమాధుర్యాల సమూహంలో ఎన్నో అద్భుతమైన ప్రతిష్టాత్మక కాన్సెప్ట్లలో గాన కోకిల ఒకటి. ఒక్కసారైనా గాన కోకిల టైటిల్ దక్కించుకోవాలన్న కసి, పాడిన ప్రతిసారి నిరాశే. అయితేనే చంద్రుడి కోసం ఎదురుచూసే చకోర పక్షిలా, వాన చినుకుల కోసం ఎదురుచూసే చాతక పక్షిలా గానకోకిల టైటిల్ కోసం ప్రయత్నిస్తూ ప్రాక్టీస్, టైటిల్ సాధించాలన్న పట్టుదల. ఎట్టకేలకు ఆమె తపస్సు ఫలించింది. J. కృష్ణ న్యాయ నిర్ణయంలో గానకోకిల టైటిల్ విజేతగా నిలిచారు USS Lakshmi గారు. సారంగ దర్యాతో ఆ కోరిక నెరవేరింది. మంగ్లీ గారు పాడిన దాని కుడి భుజం మీద కడవ అంటూ అత్యద్భుతంగా, అలవోకగా, మధురంగా పాటను ఆలపించి ఈ మాసపు గానకోకిల టైటిల్ గెలిచి తను కూడా గానకోకిలే అంటూ సమూహంలో సత్తా చాటారు USS Lakshmi గారు.
దాని కుడి భుజం మీద కడవా, దాని గుత్తెపు రైకలు మెరియా, అది రమ్మంటే రాదుర సెలియా, దాని పేరే సారంగదరియా.
ఈ మాసపు గానకోకిల టైటిల్ గెలుచుకున్నందుకు కంగ్రాచులేషన్స్ USS Lakshmi గారు. మీరు మరెన్నో విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది స్వరమాధుర్యాల సమూహం.